హాయ్ హలో నమస్తే నేను మీ కిట్టు వెల్కమ్ టు హండ్రెడ్ టీవీ రెండు వేల పదిహేడులో నార్సింగ్లో ఐదేళ్ళ చిన్నారిపై దారుణ అత్యాచారానికి ఒడిగట్టిన అటువంటి ఒక వ్యక్తికి రెండు వేల ఇరవై నాలుగులో శిక్ష పడ్డం జరిగింది ఎందుకు ఇంత లేట్ అయ్యింది ఎందుకు ఇంత టైం తీసుకోవాల్సి వచ్చింది ఇలాంటి అనేక విషయాలపై మనతో చర్చించేందుకు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్త మనయు క్రిమినల్ లాయర్ అయినటువంటి విజయలక్ష్మి గారు మనతో ఉన్నారు ఆమెతో మాట్లాడతాం నమస్తే మేడం నమస్తే ఎందుకు మేడం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ఏదైతే ఆయన అత్యాచారం ఐదేళ్ల చిన్నారిపై దారుణంగా అత్యాచారం చేసిన తర్వాత ఎందుకు ఇంత టైం పీరియడ్ తీసుకొని రెండు వేల ఇరవై నాలుగులో శిక్ష శిక్ష పడే విధంగా జరిగింది మేడం ఒకటే మా కొన్ని కొన్ని కేసెస్లో ప్రెషర్స్ ఉంటాయి సో ఆ కేసులు ఏంటంటే ఫాస్ట్ ట్రాక్ వెళ్తాయి కొన్ని వీళ్ళ దగ్గర ఎందుకు పడింది అనేది మనం చెప్పలేము ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ చేసే ఆఫీసర్స్ మీద ఉంటుంది వాళ్ళకి ఎవిడెన్సెస్ దొరకాలి ఆ దొరికినవన్నీ కోర్టుకి సబ్మిట్ చేయాలి కోర్టుకి సబ్మిట్ ఇవి ఇలాంటివి బోల్డ్ కేసులు ఉంటాయి ప్రతి కోర్టులోని కేసులు ఎక్కువైపోతున్నాయి తర్వాత జడ్జెస్ ట్రాన్స్ఫర్స్ అయిపోతూ ఉంటాయి ఇలాంటి విషయాల్లో కొన్ని పెండింగ్స్ జరుగుతూ ఉంటాయి డిలే అవుతూ ఉంటాయి సో డిలే అయింది కానీ నార్మల్గా చూస్తే నేను ఒక అడ్వకేట్గా కాకుండా నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఒక యాజ్ ఏ లేడీగా చూస్తే కనుక ఇలాంటి వాళ్ళకి మాత్రం ఇన్ని రోజులు అక్కడ కూర్చోని పెట్టి వాళ్ళకి సకల సదుపాయాలు సకల మర్యాదలు చేసి వాళ్ళకి ఫుడ్ బెడ్డు అన్నీ ఇచ్చి చక్కగా పడుకోరా తినరా అని పెంచి వాడిని పోషించి అదంతా మన ట్యాక్స్ దెబ్బే కదా ఒకసారి తీసేయాలి ఇలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసి పడేవారు మళ్ళీ ఇలాంటివి ఇంకొకళ్ళ దగ్గర జరగకుండా ఉంటాయి మనం హైదరాబాద్లోనే చాలా జరిగాయి వాటి అందరినీ చాలా ఎన్కౌంటర్స్ చేసారు వీడిని ఇన్ని రోజులు ఉంచారంటే వేస్ట్ ఇన్ని రోజులు వాటి నుంచి కూడా చీడ అని అంటే ఏదైనా చెదపడుతుంది అంటే ఏం చేస్తాం మనం చెద నిమో నివారణకి ఏదో మందు తక్షణం వాడతాం లేకపోతే మొత్తం అంతా ఇల్లంతా పట్టేస్తుంది ఇలాంటి చీడ పురుగులు ఉంటాయి సమాజం అంతా చీడపడుతుంది ఇలాంటి కేసెస్కి ఏంటంటే మేము కూడా అనుకునేది ఏంటంటే ఇలాంటి కేసులకి కొన్ని శిక్షలు అనేవి తక్షణం అమలుపరిచే ఉండాలి అలాంటి వస్తే కనుక ఈ క్రైమ్స్ ఇస్తారు దీన్ని మేము ఒప్పుకోం కాకపోతే ఏంటంటే అది ఒక ప్రొసీజర్ గా నడుస్తుంది కాబట్టి ఏం చేయలేం మేము కూడా ఒక పబ్లిక్ లాంటి వాళ్ళం కాబట్టి అవన్నీ చేస్తూ ఉంటాం తప్పనిసరిగా అనుకో కానీ మేము మా మా బేంపు నుంచి ఆలోచించేటప్పుడు మాత్రం అనుకుంటాం ఇలాంటి వాళ్ళకి తొందరగా శిక్షించే కానీ రోజులు పట్టింది అంటే మరి దేనికి పెండింగ్ అయిందో మనకి ఆ కేసు సాక్ష్యాలు ఆధారాలు మనకి ఏమీ తెలియదు మనం ఏదో వేరే దాంట్లో చూసుకుని చెప్పడం తప్ప ఏ కేసు అయినా సరే దానికి సంబంధించిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మాత్రం కోర్టులోనే ఉంటుంది అది ఎవరికి పడితే వాళ్ళకి విజిబుల్గా ఉండదు వాళ్ళ అడ్వకేటు లేదా వాళ్ళ పీపీస్ లేదా ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డాడో వాడికి మాత్రమే తెలుస్తుంది వేరే వాళ్ళకి దాని గురించి ఏమీ తెలియదు సో దాని గురించి మనం విశ్లేషణ ఎక్కువగా చేయలేము ఎందుకు డిలే అయింది అనేది మనకు తెలియదు చేయలేము దాన్ని అది వాళ్ళకే తెలియాలి ఎవరైతే ఇన్వెస్టిగేట్ చేసారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఎందుకు అయింది అంటే ఇలాంటి సున్నితమైన కేసు అయితే అమ్మాయి ఐదేళ్ళ అమ్మాయి అన్న చాలా తక్కువ సున్నితమైన కేసు ఇలాంటి సున్నితమైన కేసులో కూడా ఇద టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాదాపు ఎయిట్ ఇయర్స్ దాకా టైం పీరియడ్ తీసుకుంటే ఇంకా సామాన్యులు కానీ లేకపోతే ఇలాంటి అత్యాచారాలు చేసే వాళ్ళకి భయం అనేది ఉండదు ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ అనేది చాలా ఎక్కువ పెరిగేది ఎక్కువ అయితే చెప్తున్నాను కదమ్మా ఒక్కొక్క కేసుకి ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఆధారాలు దొరకాలి ఎవిడెన్సెస్ లేకుండా ఉరి వేసేయండి మనం అంట కోపావేశాలతో లక్ష మాటలు మాట్లాడతాం మనం ఇన్ కేస్ వాడు కనుక చెయ్యకపోయి వేరేవాడు చేసిన నేరం కనుక వీడి మీద పడితే వీడిని ఉరి తీసేస్తే అయ్యో అని అనుకున్న ఆ ప్రాణం కాదు కదా అందుకే ఇంత డిలే అవుతుంది కొన్ని కొన్ని కేసెస్ ఇంత డిలే అవ్వకూడదు అని మనం అనుకుంటాం ప్రజలు కానీ ఆ దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసేవాడు కరెక్ట్గా అనాలసిస్ చేసి హండ్రెడ్ పర్సెంట్గా వీడే చేసేడు అని నిర్ధారణకు రాకుండా ఎవరిని శిక్ష వేయలేము ఇది కన్ఫర్మ్ ఎందుకంటే తప్పు వన్స్ ఒకసారి వాడు చనిపోయిన తర్వాత వాడు ప్రాణం మళ్ళీ ఆ బాడీలో మనం పెట్టలేదు కదా అందుకని కొన్ని కొన్ని జాప్యం చేస్తారు అంతే తప్ప వీడేదో పార్షియాలిటీ పార్షాలిటీ అని ఉండదు ఎన్విచ్ చేయాలి కదా తర్వాత కొంతమంది ట్రాన్స్ఫర్స్ అయిపోతూ ఉంటారు ఆ ఆఫీసర్ చేసి మళ్ళీ వేరే ఆఫీసర్ వస్తారు ఇలాంటివి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎదురు ఎవరి తప్పు ఉండదు ఇది దురదృష్టకరం ఇన్ని రోజులు ఆగడం కొన్ని కొన్ని వాటిల్లో మీరు చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా జరిగే దిశ కేసుల్లోని వెంట వెంటనే ఎన్కౌంటర్ జరిగేది ആ ഇൻവെസ്റ്റേഷൻ വളരെ കറക്റ്റ് അനുവിച്ചത് വളരെ ചേർന്ന് ഓക്കെ മാഡം താങ്ക് യു